ప్రజలు తమకు విన్నవించుకున్న ప్రతి పనిని 2 సంవత్సరాల లోపల పూర్తి చేసి చూపిస్తానని వాగ్దానం చేసిన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. అంతకపల్లిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన రమేష్ బాబు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అంతకాపల్లి పంచాయతీ రావులమ్మ పాలెంలో ఈరోజు మన పల్లె మన ఎమ్మెల్యే అనే కార్యక్రమానికి జనాలు నీరాజనాలు పలికారు. అలాగే ప్రభుత్వ అధికారులు అందరూ కూడా హాజరై ఎమ్మెల్యే తమకు చెప్పిన మాటను వెంటనే నెరవేరుస్తామని చెప్పారు. కార్యక్రమంలో లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ అధినేత సీనియర్ బీజేపీ నాయకులు చొక్కాకుల వెంకట్రావు మాట్లాడుతూ ఎమ్మెల్యే మా ఊరిలో సుమారుగా 10 సంవత్సరాల నుండి ఏ పని జరగట్లేదు, మీ ఆధ్వర్యంలో కూడా ఈ అన్ని పనులు నెరవేర్చాలని ప్రజల తరపున నేను మీకు విన్నవించుకుంటున్నానన్నారు.
ఉండు, ఉండు, ఆగు, ఆగు సార్. ఓకే సార్, ఇటు చూడలేదు సార్, ఇటు చూడాలి. Okay, right.
దిగువన మిగులు వాటర్ చెక్ డ్యామ్ నిర్మాణం కొరకు నిధులు. ఇరిగేషన్ ఎవరు వచ్చారు? ఇదేంటి బై పొజిషన్, నీకు ఏమైనా ఐడియా ఉందా? ముందుకురా. ఆయనకి
సార్ నమస్తే.
రాక్ చెరువు గురించి ఏమైనా ఐడియా ఉందా నీకు?
ఐడియా ఉంది సార్.
ఏంటి వాటర్ చెక్ డ్యామ్?
మైక్ ఎవరు మాట్లాడకండి. వెంకట్రావు గారు ఆయన పిలవండి. వెంకట్రావు గారు ఆయన పిలవండి. వెంకట్రావు గారు రండి. వెంకట్రావు ఫోటో కొంచెం అనుకోండి రా తమ్ముడు. కొంచెం. ఏయ్, నువ్వేడా? ఫోటో తీసి దెబ్బ.
మా వాడికి ఆకలి ఎక్కువైంది సార్.
సార్ వచ్చారా?
అందరికీ నమస్కారం. ఈరోజు మన పల్లెకి మన ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా అంతకాపల్లి పంచాయతీకి వచ్చాం.
మైక్
పెద్దలు
రైట్, మైక్ ఉంది
చొక్కాకుల వెంకట్రావు గారి ఆధ్వర్యంలో
సార్. ఆ మైక్ అనుకోండి.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పెద్దలందరూ సీనియర్ నాయకులు, మన కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఊరంతా కూడా ఒక ఉత్సవంలాగా అభివృద్ధిని కోరుకునే వాళ్ళందరూ కూడా మీరు అండగా నిలబడినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి నేను ఇంత పెద్ద ఎత్తున ఈ స్పందన చూసి నేను కూడా ఏ ఒక్కటి కూడా విస్మరించకుండా 100కి 100% వాళ్ళు ఇచ్చిన దగ్గర దగ్గర ఒక 10-12 కోట్ల రూపాయల పనులు ఉంటాయి. అవన్నీ కూడా వివిధ డిపార్ట్మెంట్ల ద్వారా ఎస్టిమేషన్ వేయించి 2 సంవత్సరాల్లో చేస్తానని మాట్లాడడం జరిగింది. ఇది ఒక మంచి సాంప్రదాయమైన కార్యక్రమం తీసుకున్నాం. ఎందుకంటే మాకు బాధ్యత ఉండాలి. మేము ప్రజల్లో వీళ్ళకి మాట ఇచ్చాము చేయకపోతే ఏమన్నా అంటారన్న భయంతో భక్తితో పనిచేయాలని చెప్పి ప్రజల మధ్యలోనే మాటిస్తా ఉన్నాం. అది మా వల్ల గ్రామంలో ఉన్న నాయకత్వానికి బాగా గౌరవం పెరుగుద్ది, ప్రజల మీద ఈ ప్రభుత్వం పట్ల నమ్మకం పెరుగుద్ది, మాకు కూడా బాగా పనిచేసామన్న తృప్తి మిగులుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఈ కార్యక్రమం తీసుకున్నాం. తప్పకుండా ఏదైతే సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, శ్మశాన వాటికల నిర్మాణం కానీ, అలాగే అదే ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ చెప్పారు, ట్రాన్స్ఫార్మర్ ఒకటి మార్చాలని చెప్పారు, అలాగే అనేక ఇరిగేషన్ కార్యక్రమాలు కానీ, రెవెన్యూ రిలేటెడ్గా ఈ ఊర్లో జరిగిన గతంలో జరిగిన అవకతవకలకు రీసర్వే కానీ, ఇలా అన్ని సమస్యల్ని కూడా సంపూర్ణంగా 2 సంవత్సరాల్లో పూర్తి చేస్తాం. ఏదైతే ఇమీడియట్గా ఇబ్బంది పడుతున్న రెవెన్యూ రీసర్వే ఉందో అది ఫిబ్రవరిలో స్టార్ట్ చేస్తాం. మా నాయకత్వాన్ని కూడా నేను కోరేది ఒకటి, ఈ రోజు మాట్లాడుకున్నాం, ఈ రోజు అయిపోయిందని మనం మర్చిపోకుండా మనం ఏదైతే టైం ఇచ్చామో ఆ టైంలో అవ్వకపోతే నాకు గుర్తు చేయండి, ఆ ఆఫీసర్స్ గుర్తు చేయండి. అవ్వకపోతే మనం మన సంబంధిత మంత్రుల ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా కూడా చేయించుకునే వెసులుబాటు మనకు ఉంది. కాబట్టి అందరూ కూడా పనిచేసి ప్రజల మన్ననలు పొందుదామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
టైం బాండ్ ప్రామిసెస్ ఇచ్చినట్టున్నారు. Time bond.